హాయ్ అండి, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. మనం రెగ్యులర్గా పన్నీర్ తెచ్చుకున్నప్పుడు కర్రీ చేసుకుంటాం, లేదంటే బిర్యానీ చేసుకుంటాం. కానీ ఇలా దమ్ బిర్యానీ ఎప్పుడు చేస్తుంటారు. ఒకసారి మీరు కూడా చేసేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా తొందరగా వంట చేయాలన్నప్పుడు 40 మినిట్స్లో అయితే ఈ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకుని దాన్ని పెద్ద పెద్ద క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే బిర్యానీలో కనిపించవు కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ గోరువెచ్చని నీటిలో వేసుకుంటే పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. గోరువెచ్చని నీటిలో ఈ ముక్కలన్నింటినీ వేసేసుకుందాం. చూసారా, ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకుని 4 దాల్చిన చెక్కలు, 4 యాలక్కాయలు, 4 లవంగాలు, ఒక స్పూన్ అనాస పువ్వు, ఒక స్పూన్ స్టార్ పువ్వు, 2 స్పూన్స్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి బాగానే. కొత్తిమీర పుదీనా కూడా వేసి మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుని మన చేత్తో స్లోగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికి కారం ఉప్పు అన్నీ పట్టేలా కలుపుకోవాలి. ఇందులోనే పన్నీర్ ముక్కలు జ్యూసీగా ఉండడం కోసం ఒక హాఫ్ కప్ వరకు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్ని బాగా కలుపుకున్నాక ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే మనకి బిర్యానీలో చాలా టేస్టీగా ఉంటాయి. నిమ్మరసం కూడా వేసుకున్నాక half spoon garam masala powder, half spoon biryani masala powder కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ముక్కలన్నింటినీ బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద లీటర్న్నర వరకు నీళ్ళు పెట్టి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్స్ సాల్ట్, దాల్చిన చెక్క, అనాస పువ్వు, నల్ల యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, స్టార్ పువ్వు అన్నీ వేసి నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడే రైస్ అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. నేను 2 గ్లాస్ వరకు ఇలా మనం ఒకసారి బియ్యాన్ని వేసి కలుపుకుని మనం రైస్ ఉడుకుతున్నప్పుడే ఇందులో ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటే రైస్ అనేది చాలా వైట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బియ్యం ఉడికేటప్పుడు ఇలా పైన వచ్చిన నురగనంత తీసేసుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ బిర్యానీకి అయితే 70% వరకు కుక్ చేస్తాం కాబట్టి పన్నీర్ బిర్యానీకి 80% వరకు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ అవ్వకుండా జస్ట్ 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఒకసారి బియ్యాన్ని మనం చూసుకోవచ్చు. చూసారా, ఇలా పలుగ్గా ఉంటే ఇంకా కుక్ అవ్వలేదని అర్థం. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ కుక్ చేసుకోకుండా జస్ట్ 80% వరకు సరిపోతుంది. ఇలా కుక్ అయిపోయినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్లో ఈ రైస్ అంతటిని వాటర్ లేకుండా జాలీగడ్డ తీసుకుని పన్నీర్లో వేసుకోవాలి. మొత్తం అంతా రైస్ అంతా వేసేసుకున్నాక ఈవెన్గా గరిటెతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే మనం 10 నిమిషాల పాటు పాలలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. చిటికెడంతా గరం మసాలా పౌడర్ని కూడా అలా స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్స్ వరకు నెయ్యి కూడా పైన వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుని 20 మినిట్స్, ఒక్క నిమిషం కూడా ఎక్కువ అవసరం లేదండి. 20 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ మనకి రైస్ 80% వరకు కుక్ అయింది కాబట్టి ఇలా 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది బిర్యానీ అనేది. చూసారా, ఇలాంటి వేడివేడి బిర్యానీలో ఆనియన్ రైతాతో కానీ లేదంటే ఆలు రైతాతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.